జై శ్రీమన్నారాయణ. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మన టెంపుల్ యూనివర్స్ యూట్యూబ్ ప్రేక్షకులు అడిగేటువంటి ధర్మ సందేహాల ధర్మ సందేహాలలో భాగంగా స్వామి హనుమంతుడు సుందరాకాండలో రామచంద్రస్వామి యొక్క దూతగా లంకానగరంలో ప్రవేశించి అశోకవనంలో ప్రవేశించి సీతమ్మ వారిని దర్శనం చేసుకున్న తర్వాత తనను తాను పరిచయం చేసుకుని రాముని దూతగా పరిచయం చేసుకుని దాన్ని నమ్మకం పెంచడం కోసం తాను హనుమంతుణ్ణి అని సీత నమ్మకం కలిగే విధంగా చెప్పడం కోసం రాముడు ఒక అంగుళీయకాన్ని ఇచ్చాడు. దాన్ని చూసి ఆ హనుమంతుడు నిజంగానే రాముని యొక్క దూత అని చెప్పి విశ్వసించింది సీతమ్మ. అయితే ఇది బాగానే ఉంది. అయితే స్వామి ఇక్కడ సందేహం ఏంటిదంటే, రామచంద్రుడు హనుమంతుని ద్వారా సీతాదేవికి అంగుళీయకాన్ని పంపించాడు, రామనామాంకితమైనటువంటి అంగుళీయకాన్ని పంపించాడు కదా. మరి రామచంద్రుడు వనవాసంలో ఉన్నాడు. వనవాసంలో ఉన్న ఉన్నటువంటి నియమాల ప్రకారంగా రామచంద్రుడి దగ్గర ఎటువంటి సంపద కానీ ఆభరణాలు కానీ ఉండకూడదు అనేటువంటి ఒక నియమము. కేవలం నారచీరలు అంటే మునులు ఋషులు ఏ వస్త్రాలైతే ధరిస్తారో అటువంటి వస్త్రాలనే ధరించినటువంటి వాడై పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేయాలి అని చెప్పి కైకేయి నిబంధన పెట్టింది. కాబట్టి ఆ విషయం విన్న వెంటనే రాముడు తన గృహానికి వెళ్ళి తన దగ్గర ఉన్న సంపదనంతా కూడా బ్రాహ్మణులందరినీ పిలిచి, ఆ అయోధ్య నగరంలో వాళ్ళందరినీ కూడా పిలిచి సమస్తమైనటువంటి తన ఆవులను, సంపదలను, ఆభరణాలను, సం ధనాన్ని మొత్తం కూడా దానం చేసేసి సర్వసంగ పరిత్యాగిగా వనవాసం బయలుదేరుతాడు నారచీరలతో మాత్రమే కదా. అటువంటి సందర్భం లోపల రాముడి దగ్గర ఆ ఉంగరం ఎక్కడిది అనేటువంటి సందేహం వాస్తవమే. అయితే దశరథుడు సీతాదేవికి పట్టాభిషే రాముడికి పట్టాభిషేకం చేయాలనేటువంటి సందర్భం లోపల ఇచ్చేటువంటి కానుకలలో భాగంగా సీతాదేవికి అనేకమైనటువంటి ఆభరణాలు, ఆ ఇస్తాడు కోడలికి దశరథ మహారాజు. అయితే సీతాదేవి రాముణ్ణి అనుసరిస్తూ తాను కూడా నారచీరలు ధరించినప్పటికీ కూడా ఆ మామగారు ఇచ్చినటువంటి ఏదైతే ఆభరణాలు ఏవైతే ఉన్నాయో వాటిలో భాగంగా వాటిని కొన్ని తాను తీసుకొని వస్తూ వచ్చింది అని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. ఆ వనవాసంలో భాగంగా ఎవరైతే ఈ రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు పర్ణశాలలో నివసిస్తూ ఉన్నప్పుడు, వనవాసం గడుపుతూ ఉన్నప్పుడు సందర్భం లోపల ఆ వీళ్ళు ఆటలు ఆడుతూ రామచంద్రుడు సీతాదేవి ఆ పచ్చీసు లాంటిదో లేకపోతే ఏదో ఒక క్రీడ ఆడుతూ దాంట్లో పెట్టినటువంటి బెట్టింగ్ ఏదైతే ఉందో ఆ బెట్టింగ్ లోపల సీతాదేవి తన యొక్క రామనామాంకితమైనటువంటి ఉంగరాన్ని, అంటే పూర్వం దశరథ మహారాజు కోడలికి ఇచ్చినటువంటి ఏదైతే ఒక ఉంగరం ఉందో ఆ రా ఉంగరం పైన శ్రీరామ అనేటువంటి నామంతోని రాయబడేటువంటి ఉంగరాన్ని ఈమె చేతికి ధరించింది కాబట్టి ఆ ఉంగరాన్ని ఆ జూదం లోపల ఆ రామునితో ఆడినటువంటి ఆట లోపల పెట్టి తాను ఓడిపోయింది. ఆ ఓడిపోయింది కాబట్టి ఆ ఓడిపోయినటువంటి ఉంగరాన్ని రాముడు ధరించాల్సి వచ్చింది ఆ వనవాసం లోపల ఆ సందర్భంలో. ఆ వెంటనే మారీచుడు మాయా లేడీ వేషం లోపల ఈ సీతాదేవికి కనబడము, ఆ సీతాదేవి మాయలేడి కావాలని కోరుకోవడం, ఆ బంగారు లేడిని కావాలని కోరుకోవడము, రాముడు అంగీకరించడము. ఆ విధంగా రాముడు అంగీకరించి ఆ బంగారు లేడిని వేటాడడం కోసము సీతకు దూరంగా వెళ్ళడము, ఆ తర్వాత జరిగినటువంటి సందర్భాలన్నీ కూడా మనకు తెలుసు. అంటే ఆ మారీచుడు హా లక్ష్మణ హా సీత అనేటువంటి అరుపుల చేత సీతాదేవి భయపడిపోయి రామునికి ఏదో ఆపద కలిగింది అనేటువంటి సందేహంతో లక్ష్మణుని కూడా వెళ్ళమని చెప్పడము, ఆ సందర్భం లోపల రావణాసురుడు ఒంటరిగా ఉన్నటువంటి ఈ సీతాదేవిని అపహరించడము, ఆ అపహరించడంలో భాగంగా ఆ ఆమె దక్షిణం వైపు వెళ్తూ వెళ్తూ జటాయు చేత ఎదుర్కొనబడి రావణాసురుడు జటాయువు రావణాసురుడు యొక్క ఖడ్గం చేత రెక్కలు విరవబడము, ఆ విధంగా అదే మార్గంలో రావణాసురుని యొక్క ఆ అపహరణలో భాగంగా సీతాదేవి తన మెడలో ఉన్నటువంటి ఆభరణాలన్నింటినీ కూడా ఒక మూటగా కట్టి కిందికి జారవేయడము, అది నేరుగా కిష్కింధ రాజ్యంలో పడడము ఏదైతే ఉందో అవన్నీ కూడా దీంట్లో భాగంగా అంటే దశరథుడు తన కోడలికి ఇచ్చినటువంటి ఆభరణాలలో భాగంగా వచ్చినటువంటి అంగుళీయకం ఏదైతే ఉందో అది రామ నామాంకిత అంగుళీయకము కాబట్టి అది రాముని దగ్గర ఉంది. ఆ వనవాసంలో పర్ణకుటీరంలో ఆ ఆటలో భాగంగా ఈమె ఓడిపోవడము, ఆ ఓడిపోయేటువంటి ఉంగర సందర్భం లోపల ఈమె ఉంగరాన్ని నెపంగా పెట్టడం ద్వారా ఆ రాముడు ఆ అంగుళీయకాన్ని ధరించాల్సి రావడం అనేది జరిగింది అని చెప్తూ దీన్ని మనకు సుందరాకాండలో ముప్పై ఆరవ సర్గలో దాని యొక్క సందర్భం మనకు తెలియజేస్తుంది. అంటే మనకు ప్రమాణం ఏంటిది అంటే సుందరకాండలో ముప్పై ఆరవ సర్గలో నాలుగవ శ్లోకం ఐదవ శ్లోకం ఏదైతే ఉందో దీన్ని మనకు ప్రమాణంగా మనకు వాల్మీకి మహర్షి చెప్తున్నాడు. ఏంటిది? గృహీత్వా ప్రేక్షమాణా సా భర్తుః కర విభూషణం భర్తారమివ సంప్రాప్త జానకీ ముదితా భవత్. శ్రీరాముని యొక్క చేతికి అలంకారంగా ఉన్నటువంటి కేవల ఉంగరము ఏదైతే ఉందో అది హనుమంతుని చేత సీతాదేవికి ఇవ్వబడినది కాబట్టి ఆ సీతాదేవి ఆ ఉంగరాన్ని చూస్తూ తన భర్తను పొందినట్టుగా భావించి ఆ ఉంగరాన్ని ధరించినటువంటి శరీరం ఏది? రామచంద్రుని యొక్క శరీరము. కాబట్టి ఆ ఉంగరాన్ని తన చేతిలో పెట్టుకోవడం ద్వారా ఆ రాముని యొక్క స్పర్శను కలిగినట్టుగా భావించి ఆనంద డోలికలు మునిగిపోయి ఆనంద బాష్పాలను రాల్చింది అని చెప్పడం ఇక్కడ మనకు valmiki ramayanam లోపల సుందరకాండలో ముప్పై ఆరవ సర్గలో మనకు ప్రమాణంగా కనబడుతుంది. అంటే గృహీత్వా ప్రేక్షమాణాస భర్తుః కర విభూషణం, భర్తుః కర విభూషణం, కేవలం రాముని చేతికి చేతికి ఉన్నటువంటి వేళ్లకు ఉన్నటువంటి కేవలం ఒకే ఒక ఉంగరము తన మామగారైనటువంటి దశరథుడు ఇచ్చినటువంటి రామ నామాంకిత అంగుళీయకం మాత్రమే. అది కూడా వనవాసంలో సీతాదేవి ఆ ఆటలో భాగంగా ఓడిపోయిన సందర్భంలో రాముడు ధరి చేత ధరించబడినటువంటిది అని చెబుతూ ఆ ఉంగరం తిరిగి తాను చూడడం ద్వారా రామచంద్రుని యొక్క ఏంటిది అనుభవం జరిగింది అనేటువంటి సంతోషంలో చెప్పబడింది వాల్మీకి చేత. గృహీత్వా ప్రేక్షమాణాస భర్తుః కర విభూషణం భర్తారమివ సంప్రాప్త జానకీ ముదితా భవత్. ఆ విధంగా సీతాదేవి సంతోషానికి లోనైంది ఆ ఉంగరాన్ని చూసి రాముణ్ణే చూసినట్టుగా భావించింది అని చెప్పడం ద్వారా అక్కడ మనకు సందేహ నివృత్తి జరిగింది. అంటే వనవాసంలో రాముడు ఎక్కడ కూడా వనవాసం సంబంధించినటువంటి నియమాలను ఉల్లంఘించబడలేదు, ఉల్లంఘించలేదు అని చెప్పడం కోసం ఇక్కడ మనకు ఆ ప్రమాణంగా తీసుకోబడుతుంది. కాబట్టి ఎక్కడ కూడా అందుకోసమే మారీచుడే చెప్తాడు, రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ అని చెప్తాడు. అంటే రాముడు ఎటువంటి వ్యక్తి అయ్యా అంటే సాక్షాత్తు ధర్మస్వరూపుడే. ఒక మనిషికి ఒక ఆకారం వచ్చింది, ధర్మానికి ఒక మనిషి ఆకారం వచ్చింది అంటే ఆ ఆ మనిషి ఆకారం ఎవరయ్యా అంటే రామచంద్ర స్వామి అని చెప్పడం. కాబట్టి అక్కడ సందేహ నివృత్తి అని కాబట్టి రాముడు ఆ హనుమంతునికి తన గుర్తుగా అంగుళీయకాన్ని ఇవ్వడము, ఆ అంగుళీయకాన్ని తన యొక్క అడ్రస్ ప్రూఫ్ కోసం తాను రాముని యొక్క దూతను చెప్పడం కోసం కాను ఆ హనుమంతుడు సీతాదేవికి ఇవ్వడం అనేది ప్రత్యక్షంగా శుభప్రదమైనటువంటిది, ధర్మప్రదమైనటువంటిది. దాంట్లో సందేహమేమీ ఉండాల్సినట్టు పని లేదని చెబుతూ జై శ్రీమన్నారాయణ.